హాయ్ అండి, ఇదే మా నిమ్మతోట వనము. నిమ్మతోట వనం అంటున్నావేంది అక్క అనుకుంటున్నారా? నేనైతే నిమ్మకాయలు తెంపేటప్పుడు నా మైండ్లో ఒకటే పాట రన్నింగ్ అవుతుంది. ఏంటి అనుకుంటున్నారా? నిమ్మతోట వనములో అదే సాంగ్ మైండ్లో తిరుగుతుంది. సో అందుకే వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఈ విషయం మీకు షేర్ చేస్తాను, నేనైతే షేర్ చేస్తున్నాను. ఇంతకీ నిమ్మకాయలు ఎందుకు తెంపుకుంటున్నా అనుకుంటున్నారేమో కదా, నేనైతే మా ఇంటికైతే వెళ్తున్నాను. అదేనండి, మా పుట్టింటి నుంచి మెట్టింటికి వెళ్తున్నాను. సో అందుకే రైస్లకి, పోపు రైస్లకి, పులిహోరలకు యూజ్ అవుతుందని నేనైతే నిమ్మకాయలు అయితే తెంపుతున్నాను. నాకు ఇది చిన్నప్పటి నుంచి అలవాటు. నిమ్మకాయ చెట్టు పక్క పొంటి జామ చెట్టు కూడా ఉండే. సో అది ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అది మా కళ్యమాకు చెట్టు, అదేనండి కరివేపాకు చెట్టు. సో మా నిమ్మ చెట్టు పక్క పొంటి జామకాయ చెట్టు ఉండే అని చెప్పిన కదా, అదైతే మేము తీసేసాము. ఇక్కడ గోడ ఉంటుంది, గోడ సహాయం వల్ల నేనైతే ఇల్లు అయితే ఎక్కి నిమ్మకాయలు తెంపుతున్నాను. దూరంగా ఉన్న నిమ్మకాయలు ఈ కట్ట ద్వారా నేనైతే తెంపుతున్నాను. మీలో ఎంతమందికి ఇంట్లోనే నిమ్మ చెట్టు ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.